ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడే ఇప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu bharosa సంబంధించి ఊహించని శుభవార్త తెలియజేశారండి సీఎం రేవంత్ రెడ్డి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa పైసలు అనేది అకౌంట్లో జమ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మరోసారి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అంటే పదివేలతో పాటు మరొక రెండు వేల రూపాయలు అదనంగా జమ చేస్తుందన్నమాట. ఈ తొలి విడత వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే ఖాతాలు ఎకరానికి జమ అవుతున్నాయి. విజయవంతంగా రైతుల అన్నదాతల ఖాతాలో డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నాయండి. అయితే ఈ తరుణంలో చాలా మంది రైతులు అయితే మాకు అకౌంట్లో డబ్బులు అనేది పడడం లేదు, మాకు గుంట ఉంది, రెండు గుంటలు ఉంది, ఎకరం ఉంది, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అసలు ఎందుకు ఇంత లేట్ అవుతుంది? rythu bharosa వాస్తవానికి అకౌంట్లో డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నాయా? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశం ఉంది? ఇప్పటికే నిలిపివేశారా లేదంటే ఇందుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని rythu bharosa latest update ఏముంది, నాలుగు పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందన్నమాట సీఎం రేవంత్ రెడ్డి. కొత్త రేషన్ కార్డులు అనేది ఏటీఎం సైజులో కొత్త రేషన్ కార్డులు ఉంటాయన్నమాట. ఇందుకు సంబంధించి డిజైన్ సీఎంకు చూపించిన అధికారులు ఈ కార్డుకు పూర్తిగా ఏదైతే షార్ట్ టెండర్లు పిలిచేందుకు ప్రభుత్వం సిద్ధమైందనమాట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అందులో కొత్త రేషన్ కార్డులో భాగంగా డిజైన్లు, రేషన్ కార్డు ఫ్యామిలీ ఫోటో ఉండాలా లేదా వద్దా వాటిపై సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో చర్చిస్తున్నారు. ఒకవేళ కుటుంబ సభ్యుల ఫోటో లేకపోయినా ఆ కుటుంబ సభ్యుల పేర్లు మొత్తం ఇందులో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. వెనుక వైపు అడ్రస్సు, కార్డులో రేషన్ నెంబరు, ఇతర వివరాలు ఉంటాయని. ఇక ఇదైతే తమిళనాడు, కేరళ వంటి తదితర రాష్ట్రాల రేషన్ కార్డు తరహాలో ప్రభుత్వం ఇక్కడ రేషన్ కార్డు అంటే తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. ఈ నేపథ్యంలో పాత కార్డులు కాకుండా స్మార్ట్ రూపంలో ఏటీఎం కార్డు సైజులో అయితే అందజేయాలని ఈ మేరకు సంబంధించి డిజైన్లు ప్రభుత్వం మొత్తానికి ఇప్పటికే ఎనభై తొమ్మిది లక్షల కార్డులు పాతవి ఉంటే వాటి ప్లేస్లో తీసేసి కొత్త కార్డులు మొత్తం కోటిన్నర వరకు కొత్తవి ఈ అప్లికేషన్ చేసుకున్నవారు ఇవన్నీ కూడా రెండు ఒకసారి అయితే ప్రభుత్వం నాలుగు జిల్లాల్లో మొత్తం ఇవ్వాలని చూస్తున్నారు. అది కూడా నల్గొండ, అదేవిధంగా హైదరాబాదు, ఈ కొన్ని జిల్లాలకు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ లేని జిల్లాలకైతే ముందుగా ఇవ్వాలని చూస్తున్నారు అనమాట. ఇక రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది క్రియేట్ అయ్యే అవకాశాలు ఉంది, వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు గుడ్ న్యూస్ అండి. మరో కొత్త స్కీమ్ అయితే ప్రారంభించేందుకు అనుకూలంగా ఉన్నట్లు సీఎం మరో చెప్పారనమాట. ఇందులో పంటల రక్షణ కోసం కొత్త స్కీమ్ తీసుకురానుంది. దీంతోపాటు రైతులకు అవసరమైనటువంటి పరికరాలు అందించే యోచనలో సర్కారు ఉన్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. అడవి పందులు, కోతుల నుండి పంట రక్షణ కోసం సోలార్ ఫెన్సింగ్ స్కీమ్ను ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు, ఇందుకు సంబంధించి ఫామ్ ఆయిల్తో పాటు ఇతర పంటలకు తుంపర్లు, ఆ యొక్క సేద్య పరికరాలు ఇవన్నీ కూడా ఇవ్వాలని, రాష్ట్ర అవసరాలు కూరగాయల సాగుకు సంబంధించి ఇందులో ప్రధానంగా జూన్ మొదటి వారంలోపు ఆ మరో ఆయిల్ ఫామ్ కార్య ఏదైతే కర్మాగారాన్ని అందుబాటులో తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ప్రభుత్వం కొత్త స్కీమ్ పంట రక్షణకు సంబంధించి సబ్సిడీ రూపంలో ఇవ్వాలని కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మరో గుడ్ న్యూస్ ఏంటంటే యాసంగిలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రావద్దని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. యాసంగి సాగునీటి కష్టాలు, అదేవిధంగా పవర్ సంబంధించి ఎలక్ట్రిక్ ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా అనుగుణంగా లక్ష్యాన్ని అధికారులు నెరవేర్చుకొని ఇక వ్యవసాయం వ్యవసాయ డిమాండ్కి అనుగుణంగా సప్లై కూడా చేయాలని చెప్పేసి అధికారులకు సూచించడం జరిగింది. ఇక సర్కారు రేవంత్ సర్కారు గుడ్ న్యూస్ అండి. ఏదైతే అర్హులైన రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం డబ్బులు అనేది జమ చేస్తామని, వచ్చే నెల మొదటి వారంలోగా రైతుల ఖాతాలోకి rythu bharosa పెట్టుబడి అందజేస్తామని, రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదని ఇక తెలంగాణ రైతులకు శుభవార్త. ఎందుకంటే మొత్తం మీద అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఇక నాలుగు ఐదు ఎకరాలు ఉన్న రైతు కూడా ముందస్తు సాయం అయితే అందుతుందని, అంటే రెండు ఎకరాల వరకు సాయం ఇప్పటికీ అందించగా తర్వాత మూడు ఎకరాల వరకు, తాజాగా నాలుగు ఐదు ఎకరాలు ఉన్న రైతులకు కూడా rythu bharosa సాయం అయితే అందించనున్నట్లయితే చెప్పడం జరిగిందనమాట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన పొందిన వారు రైతుల ఖాతాల్లో సాయం చేయాలని చూస్తున్నారనమాట. ఇందుకు సంబంధించి వారికి తగిన డాక్యుమెంట్లు ఇచ్చి ఏదైతే వ్యవసాయ అధికారులకు సంప్రదించినట్లయితే నమోదు చేసిన వివరాలు అంటే ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మరోసారి వెరిఫికేషన్ అయితే జరగబోతున్నట్టు తెలుస్తుందన్నమాట. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం తొందరలోనే ఖరారు అయితే చేయబోతున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే ఇవ్వబోతున్నారట. ఇక మరొక స్కీమ్ సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వం ఇప్పటికే అందరికీ ఆమోదయోగ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్తున్నారు కదా. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నాడో తెలుస్తుంది. అది ఎలా అంటే మహిళా సంఘాల కుటుంబాలు ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటే టూ వీలర్ త్రీ వీలర్ అందించినట్లు కూడా తెలుస్తుంది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa సంబంధించినటువంటి పైసల విషయంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వంలో rythubandhu అంటే ఒక నెలలోపు కంప్లీట్ చేసేది, కానీ ఈసారి ఆ rythu bharosa తీసుకొస్తే ఇక డబ్బులు అనేది ఎప్పుడు పడతాయని చెప్పేసి వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అది కూడా చక్కగా ఇవ్వడం లేదని ఇప్పుడు తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మూడు ఎకరాల వరకు ప్రభుత్వం రిలీజ్ చేసింది అంటున్నారు, కానీ చాలా మందికి అయితే రాలేదంటున్నారు. అవి కూడా కొంతమంది అకౌంట్లో డబ్బులు పడ్డట్టు మెసేజ్ చూపెడుతున్నాయి, కానీ తీరా బ్యాంకు వెళ్ళినప్పుడు డబ్బులు రాలేదంటున్నారు. కొంతమందికి ఏమో మెసేజ్ రాలేదు, బ్యాంక్ అకౌంట్ పోయి చూసినా కూడా డబ్బులు రాలేదు. ఇక మా ఊర్లో మాకు ఎకరమే ఉంది అయినా కూడా ఎందుకు రాలేదని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. ఆ బ్యాంక్ అధికారుల చుట్టూ ఇక వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తగిన పత్రాలు అయితే డాక్యుమెంట్లతో అయితే ప్రదక్షిణలు చేస్తున్నారు. మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే ఏదైతే ఆగిపోయి ఉన్న పథకాలు ఉన్నాయో అందులో రేషన్ కార్డుకు సంబంధించి అప్లికేషన్ చేసుకుంటున్నారు కదా. సో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీ నోటిఫికేషన్ కోడ్ లేని గ్రామాల్లో అదేవిధంగా పట్టణాలు అన్నిట్లలో కూడా ఇవ్వాలని చూస్తున్నారు. ఇక మరొకటి తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ ఏంటండి, ప్రతి గ్రామానికి సంబంధించి ఇటీవల కాలంలో ప్రైడ్ లైట్ ప్రాజెక్ట్ కింద ముప్పై మూడు జిల్లాలో ఒక మండలంలో ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేశారు కదా. సో వారైతే ముగ్గు పోసుకుంటున్నారనమాట. ముగ్గు పోసినప్పుడు వార్డు మెంబరు అదేవిధంగా పంచాయతీ కార్యదర్శిని పిలిచి ఏ స్థలంలో మీరు గతంలో చూపించి ఫోటోలు దిగారో ఆ ఫోటోలు అనేది పంచాయతీ సెక్రటరీ అయితే దింపుకొని జీపీఎస్ జియో ట్యాగ్ అయితే చేస్తారన్నమాట. మీరు ఆ ముగ్గు పోసిన తర్వాత మొదట లక్ష రూపాయలు పెట్టుబడి ఖర్చు పెట్టుకున్న తర్వాత నుంచి డీబీటీ పద్ధతిలో మహిళల ఖాతాలో నేరుగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయన్నమాట. కూడా ఎల్ వన్ కేటగిరీలో ఉన్న వారికి అయితే డబ్బులు అనేది జమ అవుతాయి. ఇసుక అనేది ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఫ్రీగానే అందిస్తామని చెప్పడం జరిగింది. దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో రైతు బంధు పైసలు అంటే ఒక పండుగ వాతావరణం ఉండేది. కానీ ఇప్పుడు rythu bharosa అనేది ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడడం లేదని చెప్పేసి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్న పరిస్థితి తెలంగాణలో కనిపిస్తుందని ఇదే తెరపైకి అయితే వార్తా కథనాలు వినిపిస్తున్నాయి. సీలింగ్ విధానాన్ని కొనసాగిస్తాం. గతంలో రైతు బంధు ఉండే, ఈసారి ఆ రైతు బంధు కంటే డిఫరెంట్ గా కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగిందని. భూభారతిలో ఉన్న ఏదైతే వ్యవసాయం సాగు చేసే భూములకు మాత్రం దాంట్లో కూడా కొంతమందికి మాత్రమే డబ్బులు వచ్చాయని చెప్పేసి, అది కూడా ఎవరైతే వెరిఫికేషన్ లో అర్హతల్లో కనుక లిస్ట్ లో పేరున్న వారికి రాలేదన్నమాట. కొన్ని సర్వే నెంబర్లు బ్యాంక్ అకౌంట్లు అయితే బ్లాక్ చేయడం జరిగింది వ్యవసాయ అధికారులు. డబ్బులు కనుక మీకు రాకపోతే తప్పనిసరిగా ఈ వారం రోజులు వెయిట్ చేసినట్లయితే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మార్చి మొదటి వారం లోపు అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఆ లోపు ఇప్పటి వరకు మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఇలా కొనసాగుకుంటూ విస్తీర్ణం మాదిరిగా డబ్బులు అనేది క్రియేట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే వాస్తవానికి ప్రభుత్వం అనేది సీలింగ్ విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందని తెలుస్తుంది. అది ఎనిమిది ఎకరాలు లేదా కుదిరితే పది ఎకరాల వరకు ఉండే అవకాశాలు అయితే ఉంటుంది అంటున్నారు. అయితే మరొకటి, సంక్షేమ పథకాలకు సంబంధించి నిధులు లేకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల వెయ్యి కోట్ల వరకు అయితే వారికి వివిధ పెండింగ్ బిల్లుల క్లియరెన్స్ కోసం అయితే డబ్బులు అయితే కేటాయించేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అందులో కోత పెట్టి మూడు వందల వరకు కోట్ల వరకు ఉంచుకోండి, మిగతా ఏడు వందల కోట్లు సంక్షేమ పథకాలకు సంబంధించి ఖర్చు చేయడానికి ఆ డబ్బులు ఇటు తీసుకురావాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తున్నట్లయితే తప్పనిసరిగా రైతు భరోసా సంబంధించి నిధులు అనేది అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అన్నమాట. దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా ఆత్మీయ భరోసా కూడా స్టార్ట్ చేసే ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల స్కీమ్ అయితే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు, త్వరలోనే ప్రారంభిస్తామన్నారు. కాబట్టి ఇందుకు సంబంధించి ప్రజల్లో ఆశలు అయితే రేగెత్తాయి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా రేపు ఒక ఎకరం మొదలు పెట్టుకున్నట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎకరాల వరకు పడే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఒకేసారి విడతల వారీగా రిలీజ్ చేస్తున్నారు. ఈ ఫోన్ లోకి మెసేజ్ కూడా వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. వచ్చిన వెంటనే అన్న మాకు రైతు భరోసా పైసలు వచ్చాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎలక్షన్లుగా గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు ఉంటుందంటే జూన్ జూలైలో ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇప్పటి వరకు ఇప్పుడు బీసీ కులగణన, ఎస్సీ రిజర్వేషన్లు మరోసారి కమిషన్ గడువు పొడిగించడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున తెల మీదికి కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి ప్రజల్లో ఈ రైతు భరోసా పైసలు, ఆసరా పెన్షన్ పైసలు కూడా ఇవ్వాల్సి అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం అయితే ముందడుగు వేసి పథకం రిలీజ్ చేసినా కూడా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఆఫ్ చేస్తున్నారని చెప్పేసి ప్రజల్లో వ్యతిరేకత వినపడడం, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ పథకాలను చివరి వరకు కొనసాగించాలని, సంబంధించిన నిధులను కూడా తగిన ఏర్పాట్లు చేసుకోవాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేశారు. మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైసలు అనేది ఈ నెలలో అయితే మనకు తప్పనిసరిగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడతాయి అనమాట. వచ్చిన వెంటనే మీకు మెసేజ్ అయితే వస్తాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది అనమాట.